కోల్కతాలో గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్పై జరిగిన అత్యాచారంపై కోల్కతా ప్రభుత్వం వారు తగిన కఠిన చర్యలు తీసుకోవాలని, దోషులను కఠినంగా శిక్షించాలని కోరుతూ డాక్టర్ రోహిణి కోమలి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు ఏఆర్కే పరమేశ్వరులు, తణుకు మండల అధ్యక్షులు వీరతాత, ఏలూరు జిల్లా ప్రధాన కార్యదర్శి మల్లోజు జయరాం, పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ చిట్టి సుభాన్, పశ్చిమ గోదావరి జిల్లా కార్యదర్శి మునకాల జితేంద్ర, తణుకు మండలం మరియు తాడేపల్లిగూడెం మండలం కార్యవర్గ సభ్యులు పాల్గొని బాధితురాలి వారి ఆత్మకు శాంతి కలగాలని రెండు నిమిషాలు మౌనం పాటిస్తూ నిరసన తెలిపారు.
ఉచిత స్క్రీనింగ్ క్యాంప్ని నిర్వహించడం చాలా సంతోషం. పిఎంపి ఆధ్వర్యంలో ఈ క్యాంపు నిర్వహించి అనేక మందికి ఈ స్క్రీనింగ్ ద్వారా సేవలు అందించడం చాలా అభినందనీయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఒకసారి మనం అందరం కూడా పరిశీలిస్తే ఇటీవల కాలంలో క్యాన్సర్ బారిన పడి థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్లోకి వచ్చేసే వరకు కూడా దాన్ని తెలుసుకోలేక అనేక మంది మరణించడం కూడా జరుగుతుంది. వివిధ కారణాల వలన ఈరోజు ప్లాస్టిక్ ఎక్కువగా ఉపయోగించడం వల్ల కానీ, ఆయిల్స్ వల్ల కానీ, అనేక కారణాల వలన క్యాన్సర్ పేషెంట్లు అత్యధికంగా పెరిగే పెరిగినాయి అనేది ఈరోజు రికార్డులు తెలియజేస్తున్నాయి మనకి. ఈరోజు మేము కూడా మా దగ్గరకు వచ్చేటటువంటి పేషెంట్లు చాలామంది బసవతారకానికి రికమెండ్ చేయమనో, లేకపోతే ఇంకొక హాస్పిటల్కి రికమెండ్ చేయమనో అనేక మంది ఈరోజు క్యాన్సర్ వచ్చిందని చెప్పి రావటం కూడా చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల నుంచి ఒకే ఒక మార్గం, ఈరోజు క్యాన్సర్కి పూర్తిగా మెడికేషన్, దానికి ప్రివెన్షన్ కానీ రాలేదు కనుక అందరూ కూడా క్యాన్సర్ బారిన పడకుండా జాగ్రత్తలు వహించి మన లైఫ్ స్టైల్, జీవన విధానంలో మార్పులు తీసుకొని అందరం కూడా అన్నీ కూడా లిమిట్స్ చేసుకునేవలసినటువంటి ప్లాస్టిక్ వినియోగాన్ని కానీ, కూల్ డ్రింక్స్ వినియోగాన్ని కానీ, ఆయిల్స్ కానీ ఇటువంటివన్నీ కూడా లిమిట్ చేసుకుని వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా దాంతో పాటుగా ఎప్పటికప్పుడు స్క్రీనింగ్ చేయించుకొని దాన్ని ముందే ప్రివెంట్ చేసుకునే విధంగా ఈరోజు ఒకవేళ క్యాన్సర్ వచ్చినా దాన్ని నుంచి కాపాడబడాలంటే మొదటి ఒకటి రెండు స్టేజ్ల్లో ఉంటే వారు సర్వైవ్ అయ్యే అవకాశం ఉంటుంది. మూడు నాలుగు స్టేజ్లకు వెళ్తే సర్వైవల్ రేటు చాలా తక్కువ. ఈ విధంగా ప్రజలందరూ కూడా దీని మీద అవగాహన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. క్యాన్సర్ అనేది వస్తే ముందే భయపడిపోయి ఏదో జరుగుతుంది అనేది కాకుండా దాని మీద అవగాహన చేసుకుని దాని నుంచి మరలా బయటపడి మన జీవన విధానాన్ని కంటిన్యూ చేసే విధంగా కూడా రావాలి. ఈరోజు క్యాన్సర్ అనేక మంది దాని మీద చర్యలు తీసుకోవడం వల్ల, ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ అవ్వడం వలన క్యాన్సర్ బారిన పడినప్పటికీ కూడా సర్వైవల్ ఉండి ఈరోజు వారందరూ కూడా లైఫ్ స్టైల్స్కి అనుగుణంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలాగే మన వేదిక మీద ఉన్నారు డాక్టర్ గారు కూడా క్యాన్సర్ సర్వైవర్. ఆ విధంగా ఏంటంటే మనకి ఎప్పుడైతే ఎర్లీ డిటెక్షన్ ఉండే అనేది చాలా ఇంపార్టెంట్ ఇందులో. దానికి సంబంధించి ఈరోజు ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పరిచి ఎంతోమందికి ఉపయోగకరంగా ఈ అవేర్నెస్ని తీసుకొచ్చే విధంగా కూడా ముందుకు వెళ్ళడం చాలా సంతోషం. అదేవిధంగా ముఖ్యంగా ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, బీజేపీ సహకారంతో కూటమి ప్రభుత్వం కూడా దీని మీద అనేకమైన క్యాన్సర్ స్క్రీనింగ్ ఉచితంగా ఏర్పాటు చేసే విధంగా కూడా ఆగస్టు పదిహేను నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా దీన్ని తీసుకురావడం జరుగుతుంది. ఉచితంగా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేయడం, దానికి సంబంధించినటువంటి అన్ని సూచనలు ఇవ్వడం కూడా జరుగుతుంది. కనుక ఇది ప్రజలందరూ కూడా అవగాహన చేసి ఎప్పటికప్పుడు స్క్రీనింగ్ టెస్టులు చేయించుకుని దాని క్యాన్సర్ బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకుని అందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని, వారి కుటుంబాలన్నీ సంతోషంగా ఉండాలని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పరిచినటువంటి.